ప్రధానమంత్రి సూర్యఘర్ సోలార్ సిస్టం పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పేర్కొన్నారు. ఐపోలవరం మండలం కేసనకుర్రు పంచాయతీ పరిధిలోని పల్లిగూడెం గ్రామంలో స్థానిక సర్పంచ్ బీరా సత్యకుమారి అధ్యక్షతన జరిగిన అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా పల్లిగూడెం గ్రామంలో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న ప్రధానమంత్రి సూర్యఘర్ సోలార్ సిస్టం పథకం గురించి గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, స్థానిక ఎంపీటీసీ ముదునూరి విజిల్రాజు, వనచర్ల వెంకటేశ్వరరావు, నాయకులు చిలువూరి సుబ్బరాజు, గాదిరాజు విశ్వనాథరాజు, ఇందుకూరి కేశవరామరాజు, గాదిరాజు శ్రీనురాజు, చెల్లి మల్లికార్జున్, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ గోదావరికి కూడా ప్రతి సంవత్సరం మనం కొద్ది గొప్ప వరద పథకంలో భాగంగా మొదటిగా మీ గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. దానికి మీ గ్రామస్తులందరి తరఫున మన జిల్లా కలెక్టర్ గారికి ఒక్కసారి కరతాళధ్వనులతో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సూర్యఘర్ పథకం గురించి గౌరవ పీడీ డిఆర్డి వారిని వివరించాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి. ఈ పిఎం సూర్యఘర్ అనేటువంటి కార్యక్రమం కోసం ఎంపిక చేయబడినటువంటి ఈ పల్లెగూడెం, అదేవిధంగా పల్లెపాలెం, ఈ రెండు పేర్లతో కూడా ఈ గ్రామం పిలువబడుతుంది. గ్రామ ప్రజలందరికీ కూడా.
డిపిఓ గారితో అండ్ పీడీడీఆర్డి అందరితో అఫీషియల్స్తో డిస్కస్ చేసినప్పుడు ఎక్కడైతే కొంచెం యాక్టివ్గా ఉండి ఏదన్నా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కావాలంటే వచ్చే అలాంటి పంచాయతీ కావాలని చెప్పడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న సర్పంచ్ కూడా బాగా యాక్టివ్గా ఉండి కొంచెం ప్రోగ్రెసివ్గా థింక్ చేయాలి, అంటే ఫ్యూచర్కి ఉపయోగపడేలాగా. ఇదేదో సంథింగ్ డైరెక్ట్గా మీ అకౌంట్లో పడే డబ్బులు అలాంటిది స్కీమ్ కాదు ఇది. సో డెఫినెట్గా ఇదేంటంటే నెక్స్ట్ 10-20 ఇయర్స్కి ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మీరు అది కనుక ఏర్పాటు చేసుకుంటే మీ ఇళ్లల్లో డెఫినెట్గా మీరు ఎంతైతే వీలవుతుందో, మీకు ఎంత కడుతున్నారో కరెన్సీ ఎలక్ట్రిసిటీ బిల్ మహా అయితే ఇప్పుడు ఎంత కడుతున్నారమ్మా, మ్యాక్సిమం అమౌంట్ ఎంత కడతారు ఎవరన్నా చెప్పండి, ఎంత కడుతున్నారు మీరు అమ్మా? సో నెలకి ఎంత వస్తుంది మీ కరెంట్ బిల్? 1000 రూపాయలు ఎందుకు వచ్చింది సడన్గా? సో ఫైన్, ఎవ్రీ నెలకి మినిమం 500 to 600 వస్తుంది. సో కరెంట్ బిల్ కడుతున్నారు. సో ఇప్పుడు మీరు వీళ్ళ కన్జంప్షన్ ఎంత ఉంటుంది అప్రాక్సిమేట్గా? ఎవ్రీ మంత్ 105 యూనిట్స్ కన్జ్యూమ్ చేస్తున్నారు వీళ్ళు, ఉపయోగిస్తున్నారు. కానీ వీళ్ళు పైన ఫోటోవోల్టాయిక్ సెల్స్ అవి పెట్టుకుంటే వీళ్ళు జనరేట్ చేసేది 120 ప్లస్ ఉంటుంది. So extra 20 units every month ఎంతైతే కన్జ్యూమ్ చేస్తారో, జనరేట్ చేస్తారో ఎవ్రీ 3 మంత్స్కి అంటే ఒక 60 యూనిట్లు ఇంటూ ఎంత, 3 రూపీసా, 3 రూపీస్ అంటే 180 రూపాయలు ఎక్స్ట్రా వీళ్ళ అకౌంట్లో యాడ్ అవుతాయి.
మీరు ఇది ఫస్ట్ 3 మంత్స్ కట్టిన తర్వాత ఎవ్రీ మంత్ వీళ్ళు జనరేట్ అయ్యేది ఎంత? 120 యూనిట్లు. కానీ వీళ్ళు కన్జ్యూమ్ చేసేది ఎంత? 105 యూనిట్స్. ఇస్తూ మీకు ఎంతైతే పే చేయాలో, అంటే ఇప్పుడు total amount cost for example 70,000 వస్తే 70,000లో 40,000 కదా సబ్సిడీ, 40,000 సబ్సిడీ ఇచ్చి 30,000కి 10 ఇయర్స్కి ఒక లోన్ కాంపోనెంట్ తీసుకుంటే దాంట్లో ఎంత పే చేయాలో, వీళ్ళు కరెంట్ బిల్ ప్రస్తుతానికి ఎంత పే చేస్తున్నారు? 500 నుంచి 800 వరకు. సో 500 నుంచి 800 వరకు ఉండేలాగానే వీళ్ళ ప్రీమియం దాన్ని క్రియేట్ చేస్తాం. చెప్పింది అర్థమైందా మీకు? సో ఇప్పుడు వీళ్ళు ఎంతైతే కడుతున్నారో కరెంట్ బిల్లు, అదే కరెంట్ బిల్లు ఈ 30,000 ఏదైతే ఎక్స్ట్రా లోన్ తీసుకుంటారో ఆ లోన్ అమౌంట్ 10 ఇయర్స్ టెన్యూర్ తీసుకొని ఆ కన్సర్న్డ్ 500 600 ఎంతైతే కడుతున్నారో అంత మాత్రం బ్యాంక్ అమౌంట్ పే చేస్తారు. మిగిలింది తర్వాత ఆఫ్టర్ 6 or 7 years, 6 or 7 years ఆ బ్యాంక్ లోన్ అయిపోయిన తర్వాత వన్స్ ఇంకా తర్వాత దేనికి కూడా పే చేయాల్సిన అవసరం లేదు, ఎక్స్ట్రా మీకే అకౌంట్లో యాడ్ అవుతుంది. సో ఇది కొంచెం లాంగ్ టర్మ్గా థింక్ చేయాల్సిన విషయం ఇది. I think already మీతో ఆల్ అఫీషియల్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు. దీనివల్ల డెఫినెట్గా ఉపయోగం ఉంటుంది. అండ్ మన జిల్లా మొత్తంలో ఫస్ట్ ఐడెంటిఫై చేసిన విలేజ్ డెఫినెట్గా మీ యొక్క విలేజ్లో దీన్ని పార్టిసిపేట్ చేసి అందరూ యాక్టివ్గా దీన్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే ఒక నెల రోజుల్లో డెఫినెట్గా ఒక మోడల్ విలేజ్ లాగా అవుతుంది. దీన్నే మొత్తం జిల్లాలో ఉన్న అన్ని విలేజెస్లో ఒక 380 విలేజెస్లో ఇంప్లిమెంట్ చేద్దామని అనుకుంటున్నాము. So I want your support. మీరు కొంచెం కొంచెం థింక్ చేయండి, డెఫినెట్గా it is very useful, అందరికీ ఉపయోగపడే స్కీమ్ ఇది. దీనివల్ల మ్యాక్సిమం అమౌంట్ ఆఫ్ అమౌంట్ మనం దీనికోసం సబ్సిడీ ఎంతైతే చూస్తున్నారో 100% యూటిలైజ్ చేసుకోవాలి. So each and every household కూడా దీన్ని యూటిలైజ్ చేసుకుంటే నెక్స్ట్ 10 ఇయర్స్లో దీని ఉపయోగం అప్పుడు తెలుస్తుంది మీకు. ఇమ్మీడియట్గా ఫస్ట్ 5 మంత్స్లో 6 మంత్స్లో తెలియదు. ఆఫ్టర్ 2 years 3 years then మీకు కరెక్ట్గా అర్థమవుతుంది దీనివల్ల ఉపయోగం ఏంటనేది. సో ఇమ్మీడియట్గా మీకు ఆ రిజల్ట్ కనపడదు, బట్ ఒక 1-2 ఇయర్స్లో కనపడుతుంది. సో మీరు యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి దయచేసి దీనికి కొంచెం ఏమైనా డౌట్స్ ఉంటే కన్సర్న్ డిపార్ట్మెంట్తో క్లియర్ చేసుకోండి. మీరు ఎంత పే చేయాలి, ఎంత జనరేట్ అవుతుంది, మీ కరెంట్ బిల్ ఎంత వస్తుంది. సో అంతకంటే ఎక్కువ కట్టకుండా ప్లాన్ చేస్తున్నాం. సో మీరు ఎంతైతే ప్రస్తుతం కడుతున్నారో అంతే అమౌంట్తో ఈఎంఐ పే చేసేలాగా బ్యాంక్ నుంచి లోన్ ఇస్తాం. సో ఆ విధంగా స్కెడ్యూల్ చేస్తున్నాము. సో మీది రోల్ మోడల్ విలేజ్ కింద definitely I want your support. Once ఇక్కడ 100% ఎలక్ట్రిఫికేషన్, సోలార్ ఎలక్ట్రిఫికేషన్ జరుగుతాయి, దీని ఒక రోల్ మోడల్ కింద తీసుకొని మిగిలిన విలేజెస్ అన్నిటికి కూడా మనం దీన్ని స్ప్రెడ్ చేయొచ్చు. మీ యొక్క ఆదర్శ విలేజ్ లాగా నిలబడుతుంది ఇది. So I want sarpanch and all other support ఇక్కడ. డెఫినెట్గా మీరు within a span of 1 month once మీరు మళ్ళీ డిస్కస్ చేసుకోండి. I was told around 43 households యాక్టివ్గా ఉన్నారని చెప్పారు, మిగిలిన ఒక 10 హౌస్ హోల్డ్స్ ఆలోచిస్తున్నారని చెప్పారు. సో దాన్ని ఒకసారి మీరు మళ్ళీ కూర్చొని చర్చించుకొని.